వైశాఖ పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతోజయ ముదీరయేత్. సునీ మోక్షప్రాప్తి. నారదుడు అంబరీషునితో వైశాఖ మహిమను ఇలా వివరించసాగాడు. శృతదేవుడు శృతకీర్తి మహారాజుతో ఇలా పలికాడు. మహారాజా, అన్ని తిథులలో వైశాఖ మాసమున శుక్ల పక్షంలో వచ్చే ద్వాదశి తిథి సర్వ పాపాలను పోగొడుతుంది. ఇలాంటి ద్వాదశి నాడు శ్రీహరిని సేవింపనిచో దానాలు, తపాలు, ఉపవాసాలు, వ్రతాలు, యాగాలు చేయడం, చెరువు మున్నగు వానిని తవ్వించడం అన్నీ కూడా వ్యర్థమే అవుతాయి. ఈనాడు ప్రాతకాల స్నానం చేస్తే గ్రహణకాలమున గంగా తీరమున వెయ్యి గోవుల్ని ఇచ్చిన పుణ్యం కలుగుతుంది. ఈనాడు చేసిన అన్నదానం విశిష్ట ఫలితాన్ని ఇస్తుంది. ఈనాడు యముని పితృదేవతలను, గురువులను, దేవతలను, విష్ణువును అర్చించి జల కలశాన్ని, దద్దన్యాన్ని ఇస్తే వచ్చే ఫలితం మాటలకి అందనది. అంటే చెప్పలేనంత పుణ్యాన్ని కలిగిస్తుంది. ఈనాడు సాలగ్రామ దానం, శ్రీహరిని పాలతో అభిషేకం చెయ్యడం, పంచామృతాలతో అభిషేకం చెయ్యడం, పానకం ఇవ్వడం, దోసపళ్ళ రసాన్ని, చెరుకు గడలను, మామిడి పళ్ళను, ద్రాక్ష ఫలాన్ని దానం చెయ్యడం ప్రశస్తం, సర్వోత్తమ ఫలదాయకం. ఇలాంటి ద్వాదశి మహిమను తెలిపే కథను చెబుతాను, శ్రద్ధగా విను అంటూ శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుకు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం కాశ్మీర దేశమున దేవవ్రతుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి మాలిని అనే అందమైన కూతురు ఉంది. అతడు ఆమెను సత్యశీలుడు అనే అతనికిచ్చి వివాహం చేశాడు. సత్యశీలుడు తన భార్య అయిన మాలిని తన దేశానికి తీసుకుపోయాడు. అతను మంచివాడే, అయినా ఆమె అంటే పడదు. ఆమెకు కూడా అతనంటే పడదు. ఈ విధంగా వారి దాంపత్యం పరస్పర అనుకూలత లేకుండా ఉంది. మాలిని భర్తను వశీకరణ చేసుకునే ఉపాయాన్ని చెప్పమని స్త్రీలను అడిగింది. వారు, మేము మా భర్తలకు చేసిందాన్ని చెప్తాము, నువ్వు చెయ్యి, మాకు కలిగినట్లే నీకు ఫలితం కలుగుతుంది అని మాలినికి వశీకరణకే ఇచ్చే యోగిని వివరాలు చెప్పారు. మాలిని వారు చెప్పినట్లు ఆ యోగిని వద్దకు పోయి ధనాన్ని ఇచ్చి తన భర్త తనకు వశమయ్యేటట్లు చేయమని అడిగింది. యోగినికి ధనాన్ని, తన చేతి ఉంగరాన్ని ఇచ్చింది. యోగిని ఆమెకు ఒక మంత్రాన్ని ఉపదేశించింది. అన్ని ప్రాణులను స్వాధీనమయ్యేడి చూర్ణం ఇస్తున్నాను, దీనిని నీ భర్తచే తినిపించు, ఈ యంత్రాన్ని నువ్వు ధరించు, ఇందువల్ల నీ భర్త చెప్పినట్లు వింటాడు అని చూర్ణాన్ని, యంత్రాన్ని ఇచ్చింది.
వెంటనే మాలిని సంతోషంతో ఇంటికి వచ్చింది. యోగిని చెప్పిన మంత్రాన్ని అనుష్ఠించింది. చూర్ణాన్ని భర్తచే తినిపించింది. యంత్రాన్ని తాను కట్టుకుంది. ఆమె భర్తకు ఆ చూర్ణం తినడం వల్ల వ్యాధి కలిగింది. మరికొన్ని రోజులకు అతను ఏమీ అనలేనివాడు, చేయలేనివాడు అయిపోయాడు. దురాచారురాలగు ఆమె భర్త మరణిస్తే తాను అలంకారాల్ని విడవలసి వస్తుందని భయపడింది, బాధపడింది. మరలా యోగిని వద్దకు పోయింది. ఆమె ఇచ్చిన దానిని భర్తచే తినిపించింది. దీంతో ఆమె భర్త యొక్క ఆరోగ్యం బాగుపడింది. కానీ ఆమె స్వేచ్ఛగా తిరుగుతూ విటులతో కాలక్షేపం చేయడం వల్ల ఆమెకు వ్యాధులు కలిగి పలు బాధలు పడి చివరకు మరణించింది. యమలోకానికి చేరి పెక్కు చిత్ర విచిత్రములగు హింసలను అనుభవించింది. అనేకసార్లు కుక్కగా జన్మించింది. కుక్క రూపమున్న ఆమెకు వ్యాధులు తప్పలేదు. సౌవీర దేశమున పద్మబంధువు అనే బ్రాహ్మణుడి ఇంట పనిచేయు దాసి గృహమందు కుక్కగా ఉండేది. ఇలా ముప్పై సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు వైశాఖ మాసమున ద్వాదశి నాడు పద్మబంధువు కుమారుడు నదీ స్నానం చేసి తిరిగి వచ్చి తులసి అరుగు వద్దకు వచ్చి పాదాన్ని కడుక్కున్నాడు. సూర్యోదయానికి ముందే వచ్చిన దాసితో పాటు వచ్చిన కుక్క తులసి అరుగు కింద పడుకుని ఉంది. బ్రాహ్మణుడు పాదాలు కడుక్కున్న నీరు అరుగుపై నుండి జారి కింద పడుకున్న కుక్కపై పడింది. ఆ పవిత్ర జలస్పర్శ చేత కుక్కకు పూర్వజన్మ స్మృతి కలిగింది. తాను చేసిన పాపాలకు ఎంతో పశ్చాత్తాపం కలిగింది. తాను చేసిన దోషాలు అన్నిటినీ చెప్పి ఇలా పలికింది. విప్రోత్తమ, దీనురాలైన నాపై దయ ఉంచి వైశాఖ శుద్ధ ద్వాదశి నాడు చేసిన పుణ్య కార్యక్రమాలను, పుణ్యఫలాన్ని నాకు దారపోసి రక్షించండి అని బహువిధాలుగా ప్రార్థించింది. కుక్క మాట్లాడడం ఏమిటి అని ఆశ్చర్యపడిన ఆ బ్రాహ్మణుడు అది చేసిన పాపాలు విని తాను ద్వాదశి నాడు చేసిన ప్రాతకాల నదీ స్నానము, పూజ, కథాశ్రవణం, జపం, తపం, హోమం, ఉపవాసం మున్నగు పుణ్య కార్యక్రమాల పుణ్యఫలాన్ని ఇవ్వడానికి అంగీకరించలేదు. కుక్క రూపంలో ఉన్న మాలిని మరలా అనేక విధాలుగా దీనురాలై ప్రార్థించింది. కానీ బ్రాహ్మణుడు అంగీకరించలేదు. అప్పుడా కుక్క మిక్కిలి దీనంగా, దయాశాలి పద్మబంధు, నన్ను దయచూడుము. గృహస్థు తన పోషింపదగిన వారిని రక్షించడం ధర్మం.
నీచులు, కాకులు, కుక్కలు ఆ ఇంటిలోని బలులను ఉచ్ఛిష్టాలను తినడం చేత వానికి పోష్యములై రక్షింపదగియున్నవి. కాబట్టి నేను నీకు పోష్యరాలను, రక్షింపదగిన దానను. జగత్కర్తయగు యజమానియగు విష్ణువునకు మనం పోష్యులమై రక్షింపదగిన వారమైనట్లుగా నేను నీచే రక్షింపదగిన దాన్ని బహువిధాలుగా ప్రార్థించింది. పద్మబంధువు దాని మాటలు విని బయటకు వచ్చి ఏంటి అని పుత్రుణ్ణి అడిగాడు. పుత్రుడు చెప్పిన వృత్తాంతాన్ని, కుక్క మాటలను విని ఆశ్చర్యపోయాడు. పుత్రుణ్ణి చూసి, నాయనా, నువ్వు ఇలా పలకరాదు. సజ్జనులు ఇలా మాట్లాడకూడదు. పాపాత్ములు తమ సౌఖ్యాల కొరకై పాపాలను చేసి అవమానితులవుతున్నారు. సజ్జనులు పరోపకారం కొరకై పాటుపడతారు. చంద్రుడు, సూర్యుడు, వాయువు, భూమి, అగ్ని, నీరు, చందనము, వృక్షాలు సజ్జనులు పరోపకారానికి మాత్రమే ఉన్నాయి. వారు చెయ్యి పనులన్నీ పరోపకారాలే. వారి కొరకై ఏమీ ఉండదు. గమనించావా? రాక్షస సంహారానికై దధీచి దేవతలకు దయతో తన వెన్నెముకను దానం చేశాడు. పావురాన్ని రక్షించడానికై శివచక్రవర్తి ఆకలిగల డేగకు తన మాంసాన్ని ఇచ్చాడు. జీమూత వాహనుడు అనే రాజు సర్వరక్షణకై తనను గబుడునకు అర్పించుకున్నాడు. కాబట్టి భూసురుడు, భూమిపై ఉన్న దేవత బ్రాహ్మణుడు దయావంతుడై ఉండాలి. మనస్సు పరిశుద్ధంగా ఉన్నప్పుడు దైవం హర్షిస్తుంది. మనశుద్ధి లేకపోతే దైవం హర్షించదు. చంద్రుడు ఉత్తమాది భేదం లేకుండా వెన్నెలను అంతటా ప్రసరింపచేస్తున్నాడు కదా. కాబట్టి నేను దీనురాలై అడుగుతున్న ఈ కుక్కను నా పుణ్యకార్యాల ఫలమిచ్చి ఉద్ధరిస్తాను అని పలికాడు. ఇలా పలికి ద్వాదశి నాడు తాను చేసిన పుణ్యకార్యాల ఫలాన్ని కుక్కకు దారపోసి నీవు పాపాలు లేని దానవై శ్రీహరిలోకానికి పొమ్మని పలికాడు. అతడు ఈ విధంగా పలుకుతూ ఉండగా ఆ కుక్క రూపాన్ని వదిలి ఆమె దివ్య భరణ భూషితురాలైన సుందరిగా నిలిచింది. బ్రాహ్మణుకు నమస్కారం చేసి కృతజ్ఞతలు తెలిపి తన కాంతితో దిక్కుళ్ళు ప్రకాశింపచేస్తూ దివ్య విమానం ఎక్కిపోయింది. స్వర్గాన పెక్కు భోగాలను అనుభవించి భూలోకమున నరనారాయణ స్వరూపుడగు దైవం నుండి పుట్టి ఊర్వశిగా ప్రసిద్ధి పొందింది. యోగులు మాత్రమే పొందునట్టి అగ్నివలే ప్రకాశించునట్టి సర్వోత్తమమైనట్టి ఎట్టి వారికైనా మోహాన్ని కలిగించేటటువంటి పరమార్థ స్వరూపమగు సౌందర్యాన్ని పొందింది. త్రిలోక సుందరిగా ప్రసిద్ధి చెందింది. పద్మబంధువు ఆ ద్వాదశి తిథిని పుణ్యాలను వృద్ధి చేస్తూ విష్ణు ప్రీతికరమైన పుణ్యతిథిగా లోకంలో ప్రసిద్ధి చేశాడు. ఆ ద్వాదశి తిథి కొన్ని కోట్ల సూర్య చంద్ర గ్రహణాల కంటే, సమస్త యజ్ఞయాగాదుల కంటే అధికమైన పుణ్యరూపం కలదై త్రిలోక ప్రసిద్ధమైంది.
అని శృతదేవుడు శృతకీర్తికి వైశాఖ శుద్ధ ద్వాదశి మహిమను వివరించాడు అని నారదుడు అంబరీషునకు వైశాఖ మహిమను వివరించాడు. వైశాఖ పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణం.